హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈ రోజైతే మనకి మా మన పొలానికి అయితే కుప్ప వరి నూర్చే మిషన్ అయితే వచ్చిందనమాట. ఇది నేను మొన్న మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, దీని గురించి ఫుల్ వీడియో మన చేలో చేద్దామని. ఈ రోజే మన చేలోకి అయితే వచ్చింది. మొత్తం మంది ఆరు ఎకరాలు అయితే తీయాలి మనది. ఇవాళ రేపు రెండు రోజులు అయితే పట్టిద్ది మనకి. ఇవాళ పొద్దున్నే దిగారు. ఇదే మనకి ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన మిషను. అంటే ఇది మిషన్ అయితే పాతదే, మా ఏరియా కొత్త అనమాట, ఎప్పుడు రాలేదు, ఈ సంవత్సరం వచ్చింది. ఇది వచ్చి మనకి నాగేలంకొలది అనమాట మిషను. తుంగల సీను గారని ఆయన మా మాయ కింద తిప్పుతున్నారనమాట దీన్ని. మా మాయ ఇది కుప్పలు చూపిస్తాయి మేస్త్రి. ఇప్పుడు ఇది మా చేలోకి అయితే ఇవాళ వచ్చింది. మొత్తం పదిహేను మంది ఉన్నారు ముఠా వాళ్ళు దీనికి. ఇవాళ ఇది మిషన్ ఎంత కాస్ట్ అయింది, రైతులకు ఉపయోగమా లేదా అని ఈ వీడియోలో తెలుసుకుందాం మనం.
హుషారు ఒట్టుకు ఫ్యాను ఫ్యాన్ బిగిస్తున్నాడు, ఫ్యాన్ పెడతాడు బాబాయ్.
మిషన్ అయితే మనకి స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ చేస్తా మొదలు పెట్టాడు. మిషన్ అయితే స్టార్ట్ చేసేసాడు. ఈ మిషన్ ఆడేటప్పుడు మాత్రం ఎనమాల ఫ్యాన్ అయితే పెడుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఎనమాల ట్రాక్టర్కి ఎనమాల రెండు ఫ్యాన్ రేకులు అయితే బిగించాడు అన్న. అది అట్లా పైనుంచి మనకి వరి తీసేసి దాంట్లో పెడుతున్నారు. ఎనమాల నుంచి గడ్డిలాగా అయితే వచ్చేస్తుంది. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకి మెయిన్ తొందరగా పాత అయిపోద్ది. ఇది అయిన వెంటనే మనం కాటేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇంకోటి ఏమో వచ్చి మనకి స్థలం అయితే ఎక్కువ పోదు. మనకి ట్రాక్టర్ తొక్కింది అయితే కళ్ళం చుట్టూ దగ్గర దగ్గరగా కళ్ళానికి వాంకి ఒక ముప్పై సెంటు దాకా పోద్ది. ఇది వాంకి కొద్దిగా కళ్ళం దగ్గర కలిపి ఒక పది పది సెంటుకి అయితే అట్లా పోద్ది మనకి. అది గడ్డి అయితే చూసారుగా అట్లా వెనకాల నుంచి అయితే వచ్చేస్తుంది. ముఠా వాళ్ళు ఏమో కట్టలు కట్టేసి మనకి వాము అయితే పెట్టేస్తారు. కట్టలు కట్టే వాళ్ళు కట్టలు కడతారు, ఒడ్డు తీసేస్తాను ఒడ్డు తీసేస్తాడు అనమాట. ఈ సంవత్సరం బాగానే ఉంది మాకు. ఎక్కువ మనకు కుప్ప తీసే మిషన్ల కంటే ఈ మిషన్ ఎక్కువ తిరుగుతుంది. ఎక్కువ స్థలం పోవట్లేదు, మినుము మొక్కలు పోతలేదని ఎవరికాళ్ళు ఇదే మిషన్ పెడుతున్నారు. ఎప్పటి నుంచో రావాల్సింది మనకి చాలా లేట్ పట్టింది. మనకి ఒత్తిడిగా ఉండటం వల్ల మనకు రాలా. ఇదే ఫ్యాన్ ట్రాక్టర్కే ఫ్యాన్ పెట్టారు వీళ్ళు. ఇప్పుడు ఆ ఫ్యాన్ అయితే ఆన్ చేస్తాడు అన్న. ఆ బోకర్ అనేది వెళ్ళిపోద్ది అనమాట ఆ ఫ్యాన్కి, అక్కడ బోకరాల దగ్గర పడుకోకుండా.
ఈ మిషన్ అయితే వచ్చి నాగాయలంక వాళ్ళదే, తొంగల సీన్ అని అయింది మేస్త్రి గారిది. ఇప్పుడు రోజుకొచ్చి వీళ్ళు ఒక మూడున్నర మూడు ఎకరాలు అలా తెస్తారు, అంతకన్నా ఎక్కువ అవ్వదు. మామూలు మన ట్రాక్టర్కి దీనికైతే ఒక ఐదు వందల రూపాయలు అయితే తేడా ఉంది ఫ్రెండ్స్ మనకి. మామూలు మన కుప్పనూర్చే మన ట్రాక్టర్తో అయితే మనకి ఏడు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు. ఇది వచ్చామో ఎనిమిది వేలు తీసుకుంటున్నారు. ఇది కొంచెం వర్క్ ఎక్కువ అన్న ఎనిమిది వేలు ఏందో మాకు గిట్టదు అంటున్నారు. ఒక మిషన్ ఇంజిన్ ఒక ట్రాక్టర్ రెండు ఆడుతూనే ఉండాలి. ఇప్పుడు మనకి ఫ్యాన్ అయితే ఆన్ చేస్తున్నాడు. ఆడ కుప్ప ఆడినంతసేపు ఆ ఫ్యాన్తో అట్లా ఆడుతూనే ఉండాలి. కుప్ప అయ్యేదాకా ఇంజిన్ కూడా ఆడుతూనే ఉండాలి. రెండు ఇంజిన్లు ఆడతాయి అని చెప్తున్నాడు. ఫ్యాన్ అయితే ఆన్ చేసాడు. ఇక ఆడి పక్కకి వెళ్తే ఆ దగ్గరలో తలకాయ లేచిపోద్ది, అంత స్పీడ్గా తిరుగుతుంది ఫ్యాను. కట్టలైతే కట్టేసి వరిగడ్డి వామ అయితే వేసేస్తారు మనకి. దీనివల్ల అయితే మనకి ఉపయోగమే కానీ మొక్కలు అయితే పావు. ఇది మిషన్ కూడా నేను మేస్త్రి గారిని అడిగాను, మనకి మిషన్ ఎంత పడుతుందండి అని అడిగితే మూడు లక్షల యాభై వేలు అవుతుంది అన్న మిషన్ ఒకటే, మొత్తం ఫిట్టింగ్తో సహా మనకు అప్పు చెప్తారు వాళ్ళే, మూడు లక్షల యాభై వేలు అవుతుందని చెప్పాడు. రోజుకొచ్చి మూడు ఎకరాల మూడున్నర తీస్తుంది. ఇంకా అంటే నైట్ దీనికి లైట్లు ఉండవు కదా, అందుకే తీరు వెలుతురున్నంత వరకే ఉంచి ఆపేస్తారనమాట. ఫ్యాన్ తిరుగుతుంది ఉన్నట్ట. Engine tractor engine machine engine రెండు ఆడుతూనే ఉండాలి. మరి వీళ్ళకి రోజుకి ఎంత వస్తాయి ఏంటో తెలియదు కానీ ఎకరానికి ఎనిమిది వేలు అంటే పర్లా. మామూలు ట్రాక్టర్ మీద ఒక ఐదు వందల రేటు వీళ్ళకి పెంచు. ఆయలో మనకి తొందరగా పని అయిపోతుంది. పైగా పోత అయిపోయి వచ్చేస్తుంది చూసారు వడ్డు. డైరెక్ట్గా కాటా వేసేసుకోవడమే. వరిగడ్డ అయితే పెట్టేస్తున్నారు ఇక్కడ. ఎంతో కొంత అయితే మొక్కలు పోతాయి, అసలు మొక్కలు పోకుండా ఏమి ఉండవు. అది తాడర్ తొక్కింది అయితే ముప్పై సెంటు పోతే ఇది వచ్చి ఒక పది సెంటు పదిహేను సెంటు పోతుంది. వాము పెట్టినంత లెక్కన వాళ్ళు నుంచున్నంత లెక్క పోతుంది. మన చేలు అయితే వాళ్ళతో మొత్తం కంప్లీట్ అయిపోతుంది, చేసేస్తామన్నారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్.